జై గోమాత. నా పేరు డి సుజాత, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్ని మరియు గో ప్రచారక సేవా సమితిలో అధ్యక్షురాల్ని మరియు శ్రీ వీరభద్ర మహిళా కోలాట బృందంలోని అధ్యక్షురాల్ని. ఈరోజు జగిత్యాలలో గో ప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో 108 మందితో పూజ, కుంకుమ పూజ మరియు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి గో ప్రచారక సేవా సమితిలో జాయిన్ అయిన సభ్యులందరూ చాలా మంది వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేశారు. ముఖ్యంగా గో ప్రచారకము అంటే గోవు ఈ మధ్యలో చాలా మంది అసభ్యకరంగా ఉపయోగిస్తున్నారు. అంటే వాటిని మనం సంరక్షించుకునే బాధ్యత మనకున్నది. గోమాత అంటే తల్లితో సమానము. ముక్కోటి దేవతలు ఈ గోమాతలో ఉంటారు కాబట్టికే మన హిందూ సాంప్రదాయ ప్రకారము గోవును సంరక్షించుకునే బాధ్యత మనందరికీ ఉన్నది. కావున ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి అందరి దృష్టిలోకి గో సంరక్షణను తీసుకెళ్లాలని మా యొక్క ఉద్దేశము. దాంతో పాటుగానే ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా గో ప్రచారక సేవా సమితి తరపున ఇక్కడ పూజ చేయడం అనేది ప్రారంభించడం జరిగింది. సక్సెస్ఫుల్ కూడా అయింది. ఇలా అన్ని ఊర్లలో కూడా చేసి గో సంరక్షణ గురించి అందరికీ తెలియజేయాలి. లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరపున కూడా మేము అనేక సేవలు చేస్తూ ఉంటాము. అనేక దేవాలయాలలో హుండీ కౌంటింగ్ తో పాటు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అందులో భాగంగా 20వ తారీఖు శాకంబరి ఉత్సవాల సందర్భంగా భద్రకాళి దేవస్థానంలో 20వ తారీఖున పోచం మైదానం నుండి అమ్మవారి టెంపుల్ వరకు రకరకాల కూరగాయలు, ఫ్రూట్స్ తో 2400 మందితో అందరి వైశ్య న్యూస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జగిత్యాల కళావారి టీం వారికి కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై గోమాత.
జై గోమాత.
నా పేరు పాక పద్మావతి అండి. నేను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ లో వైస్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నన్ను ఈ వైస్ సెక్రటరీ పోస్ట్ గా అపాయింట్ చేసింది జీవి నవీన్ కుమార్ గారండి. తను ప్రెసిడెంట్ అండి. తను నాకు ఒక 6 ఇయర్స్ నుంచి నేను సేవా కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చింది జి నవీన్ కుమార్ గారేనండి. తన వల్లనే నేను ఎన్నో సేవలు చేయడం జరుగుతుందండి. ఈరోజు అన్ని టెంపుల్లో హుండీ కార్యక్రమాలు, అన్ని చోట్ల సేవలకే కాకుండా ఈరోజు కర్ణాకర్ గుప్తా సార్ గారితో మా జి నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము వచ్చేసి గోప్రచారక సంస్థ సేవలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది సార్. అన్ని చోట్ల మేము పాల్గొంటున్నప్పుడు మాకు ఎంతో బాగా అనిపిస్తుంది సార్. అంటే గోమాత గురించి మనం ఇంతమంది కూడా చక్కగా వచ్చి గోమాత కోసము మనం పూజలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా అంటే గోమాతకి గ్రాసం పెట్టడమే కాకుండా అన్ని చోట్ల కూడా గోమాతకి ఇంకా కొన్ని విభాగాలు చేయాలి. కొన్ని కాదు సార్, నేనైతే 108 చేయాలని, అంటే మామూలుగా స్వామి వారికి ఏవైనా 108 అని మొక్కుకుంటామో అలాగే ఇంకా 108 చేయాలి విభాగాలు. కరుణాకర్ గుప్తా సార్కి ఈ 108 విభాగాలు ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నేను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా గోమాతను ఒక తల్లిలాగా భావించి పూజించాలి సార్. అంటే ఈ రోజు వచ్చాము మనం ఏదో శాలువాలు కప్పుకున్నాము వెళ్ళాము అని కాదు సార్. నిజంగా మన మనసులో నుంచి గోమాత యొక్క ప్రేమ అనురాగాలు తీసుకోవాలి. మనము గోమాతకి ఇవ్వడం వల్ల గోమాత మనకెంతో ప్రేమనిస్తుంది సార్. ఒక్కొక్కసారి మన తల్లైనా మర్చిపోతుందేమో సార్, కానీ గోమాత మాత్రం మనని చాలా ప్రేమగా చూస్తుంది సార్. అంటే చిన్నప్పటి నుంచి నాకు మామూలుగా జంతువులు అంటే చాలా ఇష్టము. అదే విధంగా నేను ఏ జంతువుకైనా గోమాతకు మనం ఈ రోజు ఒకసారి గ్రాసం అని పెట్టినా ఏ ఆహారం పెట్టినా గానీ మనని గుర్తుంచుకుంటుంది సార్ ఆ గోమాత. అంత చక్కటి గోమాత ఈ రోజు మనం గోశాలలో కాకుండా మన ఇంటి ముందుకే వస్తుంది సార్. మన కోసం అమ్మలాగా వస్తుంది. అలాంటప్పుడు ఎంతమంది పట్టించుకుంటున్నారో నాకు తెలియదు కానీ సార్, అంటే ఈ రోజులలో గోశాలకు వెళ్ళి గ్రాసం పెట్టడం అనేది చాలా తక్కువ సార్. ఇచ్చిన ARYA VYSYA TV వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం.
నమస్కారం, జై గోమాత. నమస్కారం అండి. నా పేరు హంస పద్మ, హనుమకొండ. మేము ఈ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ సభ్యులమండి, టీమ్ లీడర్స్ ని. మాకు అందులో భాగంగా గోప్రచారక సేవా సమితి అధ్యక్షురాలని. ఇలా మేము అందరము చాలా చాలా టీమ్స్ తయారైనాయి. అక్కడ హనుమకొండ అంతటా గోసేవ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా అందులో భాగంగా జగిత్యాలలో కూడా చేయడం జరిగింది. ఇక్కడ మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది. ఇలాగే అంతటా కూడా మంచిగా ఇలాగే జరగాలి.
గోమాతను రక్షించుకోవాలి.
గోమాతను రక్షించుకోవాలి. మనం అందరం కూడా గోసేవ చేయాలి.
గోసేవ.
నమస్కారం అండి, నా పేరు జ్యోతి అండి. మేము వరంగల్ నుండి వచ్చామండి. వెంకటేశ్వర ట్రస్ట్ ద్వారా వచ్చామండి మేము. నవీన్ గారు మా ట్రస్ట్ అధ్యక్షుడు. నేను గోమాతకు ప్రతిసారి పౌర్ణమి ముందు రోజు నుండి, పౌర్ణమి ముందు రోజు మేము బియ్యం నానబెట్టి ఆవుకు పెడతానండి గోమాతకి. ఇట్లా ఒక 5 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి నేను. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. పూజా కార్యక్రమంలో ఇక్కడ మేము జగిత్యాలకు వచ్చామండి. గోసేవ గోసేవ అధ్యక్షురాలుగా ఉన్నామండి మేము. ప్రమాణ స్వీకారానికి, గోసేవ ప్రమాణ స్వీకారానికి అధ్యక్షగా వచ్చాం, ఎన్నుకున్నామండి.
నా పేరు లావణ్య, నేను వరంగల్ నుంచి జగిత్యాలకు వచ్చామండి. ఇక్కడ జగిత్యాలలో మాకు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవ ట్రస్ట్ వారి తరపు నుంచి 108 మంది మహిళలతోటి గోసేవ గోపూజ చేపించారండి. అందులో మేము అందరం పాల్గొన్నాము. వరంగల్ నుంచే కాకుండా వేరే ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది ఇక్కడ జగిత్యాలకు వచ్చి ఈ పూజలో పాల్గొనడం జరిగింది. మేము గోసేవ తరపు నుంచి కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషకరం. ఇక్కడికి వచ్చి ఈ పూజలో ఇంతమంది మహిళలతోని మేము పూజ చేయడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇంత మహాభాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి చాలా సంతోషం, దేవునికి చాలా ధన్యవాదాలు. ఈ లక్ష్మీ సేవా ట్రస్ట్ స్థాపించిన మన నవీన్ అన్న గారికి కూడా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రోత్సహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మమ్మల్నే కాకుండా మాలాంటి ఇంకా తోటి మహిళలను కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో భాగ్యులను చేయాలని మేము ఆయనకు మనవి.
జై వాసవి మాత, జై గోమాతాకి జై. ఈరోజు జగిత్యాల పట్టణంలో వాసవి గార్డెన్ నందు గో ప్రచార సేవా సమితి వారు నిర్వహించిన గోపూజ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులకు, మాతలకు అందరికీ ధన్యవాదం తెలియజేస్తూ, ఈరోజు మొట్టమొదటిగా ఇక్కడ గోపూజ సేవా కార్యక్రమం చేపించి, మరి తదనంతరం ఈ గోప్రచార సేవా సమితి అధ్యక్షులు, కార్యవర్గ నిర్వహణ కమిటీ సభ్యులచే ప్రమాణం చేయించిన వారందరికీ, కొత్తగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షుల వారందరికీ మొట్టమొదటిగా వారికి శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ, గో పరిరక్షణలో మీ వంతు బాధ్యత వహిస్తూ, మన ధర్మరక్షణ కార్యక్రమంలో మన వంతు బాధ్యత వహిస్తూ, ఇంటింటికి ఒక్కొక్కరిని తయారు చేస్తూ మనము మన యొక్క ధర్మాన్ని కాపాడాలని, గోమాత అన్నిటికంటే ముఖ్యమైనది కాబట్టి 108 గోమాతలచే ప్రతిమలు పెట్టి ఇక్కడ కుంకుమార్చన చేపించి పూజా కైంకర్యం చేయించినందుకు, దీనికి ఆతిథ్యం ఇచ్చిన వాసవి ట్రస్ట్ వారికి, వాసవి సేవా సమితి సభ్యులకు, అలాగే ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేసినా, ఏది చేసినా అన్నదానము అనేది ముఖ్యం. దానిలో అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తులకు మరియు అందులో పురాణిపేట పారాయణం గ్రూప్ సభ్యులకు మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఆ గోమాత యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆ బృందానికి ముఖ్యంగా ఒక బృందం తయారు చేయించిన శీల సరిత దంపతులకు మరియు ఈ గో ప్రచార సేవా సమితి సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఏదైనా ప్రోగ్రాం నిర్వహించుకుంటే మనము దాన్ని అందుబాటులో జనాలకు తెలియజేసి టైం మీద చేస్తే ఇంకా చాలా బాగుంటుంది నా యొక్క సూచన. దాన్ని మీరు అన్యథా భావించదని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదం.
జై వాసవి. ఈనాడు జగిత్యాలలో జరిగిన అంగరంగ వైభవంగా జరిగిన 108 మంది మహిళా మనులతో ఒకటే డ్రెస్ కోడ్ లో గోమాతలకి జరిగిన గోమాత పూజ మరియు ఒక సంకల్పం తీసుకున్నారు జగిత్యాల వాస మహిళలు.
జై గోమాత, జై వాసవి.
108 మంది ఇక్కడ పూజ చేసి అందరూ ఏకకంఠంతో గోమాత పూజలో ఏకీకృతమై ఒకటే సంకల్పం, మనం గోవు సేవ చేసుకోవాలి, గోవుని రక్షించుకోవాలి. మన సనాతన ధర్మంలో ముఖ్యమైన అతి ముఖ్యమైన విభాగం గోవుని మనం రక్షించుకోవాలి. వచ్చే నెక్స్ట్ జనరేషన్కి పూర్తిగా మనం మన సాంప్రదాయాలని మన పద్ధతులని అందజేయాలి అని సంకల్పం తీసుకున్నారు. 124 విభాగాలని ఇవాళ జిల్లాలో పెట్టి 124 మంది జిల్లాలని నవీన్ 124 విభాగాలను పెట్టి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వారి కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం జరిపించడం అంగరంగ వైభవంగా జరిగింది. జగిత్యాల ప్రజలకి మరియు రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే పిలుపు, అందరం చేయి కలుపుదాం, ఒకటి ఒకటి అయి ముందుకొచ్చి గో సంరక్షణ కోసం, గో రక్షణ కోసం తలా ఒకరు చేయేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి దేశం మొత్తంలో మనం గోవుని రక్షించి మన హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని చేతులెత్తి విన్నపం చేసుకుంటున్నాను. జై గోమాత, జై శ్రీరామ్, జై గోమాత. నేను చొల్లేటి సుబోధ్ గుప్తా, సికింద్రాబాద్ వాస్తవ్యుని, వ్యాపారస్తుని, సమాజ సేవకుని.
ఈరోజు జగిత్యాల జిల్లాలో మన గోసేవ కార్యక్రమం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. దీనికోసం నన్ను పిలిపించినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. తర్వాత నా పేరు వచ్చేసి తిరుపతి రెడ్డి. నేను హెడ్ కానిస్టేబుల్గా హైకోర్టులో డ్యూటీలు విధులు నిర్వర్తిస్తున్నాను. సో ఇది ఇలాంటి ప్రతి జిల్లాలో స్థాపించి ప్రతి జిల్లాలో నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు పోవాలని నా యొక్క మనవి. ఎంత మంచిగా అంటే దేశవ్యాప్తంగా కూడా గోవులను రక్షించి గోమాతను మనం కాపాడుకోవాలని, మన హిందూతత్వాన్ని మేల్కొలిపి అందరికీ ఆదర్శంగా నిలవాలని నా యొక్క మనవి. జై గోమాత.